సమ్మా చెప్పండి అమ్మా, ఈ బుర్జాలో కూర్చొని ఇంతగానం ధర్నా చేస్తారు, ఏ నుంచి వచ్చింది?
మా కడుపు అన్నం సరిపోతలేదు, మరి ఏం చేస్తాము? పిల్లలకు గుద్దలు కడగాలి, ఎనిమిది గంటలకు పోవాలి, సంటలకు నాలుగు గంటలకు ఇంటికి పోవాలి మేము. మాకు జీతం సరిపోతుంది. రెండు వందల యాభై నుంచి చేస్తున్నాం మేము, మరి ఇది వరకు కూడా మాకు పెంచుతలేరు జీతం. మరి మాకు ఇన్నేళ్ళ నుంచి చేసుకుంటూ వస్తున్నాం, మాకు పింఛన్ చేయాలి కదా.
అవును,
మాకు జీతం సరిపోతలేదు, మాకు జీతం చేయాలి, పింఛన్ చేయాలి.
ఎంత వస్తుంది ఇప్పుడు జీతం? ఎంత వస్తుంది మీకు నెల మొత్తం చేస్తే?
ఏడు వేలు ఎనిమిది వందలు వస్తుంది నెల మొత్తం చేస్తే.
టైమింగ్ ఎంత? పొద్దున ఎప్పుడు పోతారు, ఎప్పుడు వస్తారు?
పొద్దుగాల ఎనిమిది గంటలకు పోతాం మేము, నాలుగు గంటలకు వస్తాం ఇంటికి. టైం అన్నదే ఉండదు మాకు. తిండి కొని కూడా ఆ ఇంటికి పోవాలి, ఈ ఇంటికి పోవాలి, అందరిని పిలుచుకురావాలి, అన్ని పనులు చేయాలి. ఆయమ్మలకు చాలా పని ఉంటది, టీచర్లకు రాసుడు ఉంటది, మస్తు పని ఉంటది సార్. జీతం సరిపోతలేదు, మాకు పింఛన్ చేయాలి, పింఛన్ చేయాలి, జీతం పెంచాలి.
సో నిన్న మొన్న ఎమ్మెల్యే సీతక్క కూడా మీటింగ్లు అన్నారు కదా, ఆయమ్మలకు లక్ష రూపాయలు ఇస్తాం మరి.
దిగిపోయినాడు దిగిపోయినాడు అవి ఎన్ని రోజులు వస్తాయి చెప్పు? ఇప్పుడు పదివేలు తీసుకోపోతే బస్సులకు వస్తలే సామాను, మరి ఏం సరిపోతాయి చెప్పు మాకు? ఇప్పుడు పిల్లలు ఉంటారు, పండుగలు వస్తాయి, కనీసం మేము పండుగ కూడా చేసుకోవద్దా? మరి తిననీకనే సరిపోతలేవు. మొన్న పిల్లలు వచ్చినాడు, అవి వచ్చినాడు సార్, ఏడుకోవద్దు.
ఏందమ్మా?
ఏ ఓ చుట్టం తాను పోయేది మేము, ఓ పెళ్లిలో పోయేది లేదు, ఓ దావత్ పోయలేదు. ఒకవేళ మా ఇంట్లో జ్వరం వచ్చిందంటే ఆ పిల్ల నాన్న ఎత్తేయాలి. మా అమ్మ వండిందంటే ఆడ స్కూల్ కాడ ఎత్తేసి ఇంటికాడ ఎత్తేసి రావాలి, ఈయనే ఉండాలి మేము. మా అక్క వండిందంటే పోయేది లేదు, మా దావత్ పోయేది, ఈయనే చేసుకుంటూ ఉండాలి మేము. చేసుకుంటున్నందుకన్నా ఏమన్నా మాకు న్యాయం జరపాలి, చేయాలా చేద్దాం న్యాయము. సచిన ఇరవై మూడేళ్ళు నలభై ఏళ్ళు సని చేస్తే మా వయసు అంతా ఇక్కడనే వాయ్. మాకేం సుఖంగా అనిపిస్తుంది? మాకేం మాకే చేత కాకుండా అయింది. ఇంకా ఇట్లా చేసి ఏం సరిపోతాయి? సరిపోతలేదు, మాకు కష్టం సరిపోకనే మేము కొట్లాటకొచ్చినాం అంతే.
చేయాలి, పింఛన్ చేయాలి ఒకటి, అంతే.
నమస్తే, ప్రస్తుతం మనం మధురా నగర్ లోని శిశు సంక్షేమ కార్యాలయం వద్ద ఉన్నాం. సో ఇక్కడ అంగన్వాడీ టీచర్స్ కావచ్చు, అంగన్వాడీ ఆయాలు అందరూ కూడా ధర్నాకి దిగారు. చాలా పగడ్బందీగా కూడా ప్లాన్ చేసారు అని కూడా చెప్పుకోవచ్చు. మనం చూడొచ్చు, మనం ఇక్కడ ఓవరాల్ గా ఎంత సుమారుగా దగ్గర దగ్గర ఓ పదివేల మంది దాకా అంగన్వాడీ టీచర్లు కావచ్చు, అంగన్వాడీ ఆయాలు కావచ్చు, వీళ్ళందరూ కూడా ఒక దగ్గర ఎత్తాయి. సో కంప్లీట్ ఇక్కడ శిశు సంక్షేమ దగ్గర ఇక్కడ నిరసనకు దిగిన పరిస్థితి మనకు కనిపిస్తుంది. సో వీళ్ళ ప్రధాన డిమాండ్స్ ఏంది, అసలు ఎందుకు ఇంతగానం ఇంత పెద్ద ఎత్తున ఇక్కడికి వచ్చి రావాల్సిన పరిస్థితి అని చెప్పేసి ఒకసారి వాళ్ళదే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అమ్మా, ఎక్కడి నుంచి వచ్చారమ్మా మీరు?
మేము జడ్చర్ల మహబూబ్ నగర్ మహబూబ్ నగర్ డిస్టిక్ జడ్చర్ల ప్రాజెక్టు నుంచి వచ్చాము. చాలా మంది వచ్చాము, దాదాపుగా ఒక మూడు వందల యాభై మంది మా ప్రాజెక్ట్ నుంచి టీచర్లం ఆయాలం వచ్చాము.
మీ జడ్చర్ల నుంచి మూడు వందల మంది
మూడు వందల మంది వచ్చినాము ఆయా టీచర్లం అందరము. మా డిమాండ్స్ ఏంటంటే మేము ప్రభుత్వాన్ని కోరేది ఒక్కటే ఒకటి ఏందని అంటే జీవో నెంబర్ పదిని వెంటనే రద్దు చేయాలి. టీచర్లకు రెండు లక్షలు, ఆయాలకు లక్ష రూపాయలు, మాకు కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు కావాలి. ఆ ఇరవై ఆరు వేల రూపాయలు మేము రిటైర్మెంట్ అయ్యేటప్పుడు కనీస కనీసం మాకు పింఛన్ ఇవ్వాలి, దాంట్లో ఒక పదివేలు పర్ మంత్లీ అన్నట్టు డిమాండ్స్. ఇంకోటి ఏంటిదని అంటే ప్రమోషన్స్ ఇవ్వాలి. టెన్త్ పాస్ అయిన ఆయమ్మలకు కూడా ప్రమోషన్ ఇవ్వాలి, పాత పద్ధతిలోనే ప్రమోషన్ ఇవ్వాలి. ఎందుకని అంటే పని భారం తగ్గించాలి. మాకు రెండు మూడు యాప్స్ ఉన్నాయి, అన్ని యాప్స్ తీసేసి ఆన్లైన్ యాప్ ఒక్కటే పెట్టాలి.
దేనికి యాప్స్ దేనికి ఉన్నాయి మేడం?
మొత్తము సెంటర్లది ఒక యాప్, స్టేట్ లో ఒక యాప్, మొత్తము అది మొత్తం చిల్డ్రన్స్ సర్వే, ఫ్యామిలీ సర్వే, ప్రతి ఇంట్లో ఎంత మంది ఉంటుండ్రు, కుటుంబంతో నా ఆధార్ కార్డ్ తో సహా పుట్టే పిల్లల కాడ నుంచి సచ్చే దాకా అన్ని సర్టిఫికేట్లు మేమే ఇవ్వాలి. ఊర్లో కూడా రాజకీయ నాయకుల కూడా మా మీద ఒత్తిడి ఎక్కువైంది. చుట్టుపక్కల ఇప్పుడు ఆఫీసర్ల కూడా ఆఫీసర్లు కూడా మమ్మల్ని టార్గెట్ వేసుకొనే పని చేపిస్తున్నారు. అంత టార్గెట్ ఇప్పుడు అంటే మా దాంట్లో ఇప్పుడు అరవై ఐదు సంవత్సరాలు నిండిన వాళ్ళు కూడా ఉన్నారు. దాదాపు వాళ్ళు ముసలోళ్ళు, ఏజేడు, వాళ్ళు ఎలా పని చేయగలుగుతారు? అన్ని యాప్స్ ఎట్లా కొడతారు? ఆ రోజు మమ్మల్ని అంగన్వాడీ టీచర్ గా తీసుకునేటప్పుడు సెవెంత్ పాస్ అయినరు, ఎయిత్ పాస్ అయినరు, సిక్స్త్ పాస్ అయిన వాళ్ళని తీసుకున్నారు.
అవును.
ఈ రోజు రెండు రెండు యాప్, మూడు మూడు యాప్లు కొట్టాలని అంటే మా టీచర్స్ చాలా ఇబ్బందికరమైన బాధగా ఉన్నారు. కాబట్టి యాప్స్ అన్ని తీసేయాలి, ఆన్లైన్ యాప్ ఒక్కటే పెట్టాలి అని మా డిమాండ్స్. మాకు ఇరవై ఆరు వేలు కనీసం కావాలి. మేము పొద్దున తొమ్మిది గంటల నుంచి నాలుగు గంటల వరకు బడిలో పని చేస్తున్నాము. సేమ్ గవర్నమెంట్ టీచర్ లాగా పని చేసేటప్పుడు మా లోపం ఏముంది? మేము ఆ టీచర్ కంటే ఎక్కువ వర్క్ చేస్తున్నాం కదా, మాకు శాలరీ ఎందుకు పదమూడు వేలే ఇచ్చారు? ఆ పదమూడు వేలు అంటే kcr సార్ వచ్చినప్పుడు కొన్ని మాకు మూడు వేల ఐదు వందలు పెంచిన తర్వాతనే మాకు పదమూడు వేలు అయినాయి. ఈ గవర్నమెంట్ వచ్చి మాకు కనీస వేతనం ఇరవై ఆరు వేలు అంటే మేము గతంలో ఇరవై నాలుగు రోజులు మేము సమ్మెకు దిగాము. దిగిన తర్వాత మాకు హామీ ఇచ్చింది, అమ్మా మీవి మీ హామీలని మేము నెరవేరుస్తాము, మీ హామీలని నేను నెరవేరుస్తాము, మేము మేము రావాలి గవర్నమెంట్ ప్రభుత్వంలోకి వస్తే మేము మీ హామీలని కంపల్సరీ నెరవేరుస్తామని మాకు హామీ ఇచ్చిండ్రు. ఆ రోజు హామీ ఇచ్చిన ప్రభుత్వము ఈ రోజు మమ్మల్ని ఇలా రోడ్డు మీద, నడి రోడ్డు మీద, ఎంత వర్షంలోన ఇంత వర్షంలోన ఇంత వర్షం ఉంది, ఇంత వర్షంలోన ఇంత మంది మేము ఈ విధంగా నిలబడుతున్నామంటే మేము ఒక టీచర్ల మాకంటూ ఒక మనసు అంటూ ఉంది కదా. మమ్మల్ని ఎంత ఎంత చులకన చూస్తుంది గవర్నమెంట్, ఈ ప్రభుత్వం అని మేము అడుగుతున్నాము. మాకు కావాల్సింది మాకు ఇస్తే ఇంత గోస మాకు అవసరమా? మాకు కూడా పిల్లలు ఉన్నారు. పదమూడు వేలకు మా ఫ్యామిలీ గడవదు. మాకు కావాలి కనీస వేతనం ఇరవై ఆరు వేలు అయినా మా డిమాండ్ చేస్తున్నాము. ఇంతటితో జడ్చర్ల ప్రాజెక్టు నుంచి నేను కమలని మాట్లాడుతున్నా, ఇంతటితో ముగిస్తున్నా.
సో చూసిరు కదా, సో ఇది అన్నమాట. సో వీళ్ళకి పదమూడు వేల వేతనం అది ఏమాత్రం సరిపోతుంది. సో దాన్ని ట్వంటీ సిక్స్ థౌసండ్ చేయాలని చెప్పి చెప్తున్న పరిస్థితి వీళ్ళు. అండ్ చూడొచ్చు మనం, అంటే ఏ బుర్జాల అంటే నేను నైట్ చాలా కుండపోత వర్షం పడితే అయినా సరే ఇలా బుర్జాల వీళ్ళందరూ ఇలా కూర్చున్న ప్రభుత్వం ఇప్పటికైనా సరే. సో వీళ్ళు సుమారుగా మార్నింగ్ వచ్చినారని చెప్పేసి చెప్తా ఉన్నారు. సో మార్నింగ్ నుంచి ఇప్పటి వరకు ఇంత మందితో ధర్నా చేస్తున్నా సరే ప్రభుత్వం ఇంకా పట్టించుకుంటలేదు చెప్పి వీళ్ళు చాలా పెద్ద ఎత్తున అంటా ఉన్నారు. సో ఒకసారి మాట్లాడదాం, ఇంకా వేరే కూడా మాట్లాడే ప్రయత్నం మనం చేద్దాం. అమ్మ మీరు చెప్పండి అమ్మా, మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
మాది బెల్లంపల్లి ప్రాజెక్టు, కన్నెపల్లి సెక్టారు. మొత్తం మా బెల్లంపల్లి ప్రాజెక్ట్ నుంచి సుమారుగా నాలుగు వందల మంది దాకా వచ్చినాం టీచర్ల మాయాలం కలిసి.
ఓవరాల్ గా ఎప్పుడు ప్లాన్ చేసుకోరమ్మా అంటే ఇంత పెద్ద ఎత్తున ధర్నా చేద్దాం అని చెప్పేసి ఎప్పుడు ప్లాన్ చేసుకోరు?
మా ధర్నాలు పోయిన నెల జూలై టెన్త్ నుంచే స్టార్ట్ అవుతున్నాయి. అప్పటి నుంచే మేము మన డైరెక్టరేట్ ముట్టడి అని అనుకున్నాము. దాని ప్రకారంగా అందరం ప్రతి ఒక్క సెక్టర్ బాధ్యులం మన మండలం నుంచి ఖచ్చితంగా ఇంత మంది పోవాలి, మన కోరికలు నెరవేరాలంటే మనం ఖచ్చితంగా కష్టపడాలని నిర్ణయించుకోవడం జరిగింది. అందుకే ఇంత పెద్ద ఎత్తున మా ప్రతి ఒక్క సెక్టార్ నుంచి ఏ ఒక్కరం కూడా ఇంటి దగ్గర ఉండకుండా రావడం జరిగింది. అట్లానే మా మెయిన్ ముఖ్య సమస్య ఏంటంటే చాలా మంది మా దాంట్లో వయసు పడ్డ టీచర్లు ఆయాలు ఉన్నారు. వాళ్ళకి ఏంటిది, మన ప్రభుత్వం ఏమంటుంది, అంతకుముందు ప్రభుత్వం టీచర్ కు రెండు లక్షలు ఆయాకు లక్ష రూపాయలు ఇస్తా అని చెప్పిండ్రు. కానీ ఈ ప్రభుత్వం ఏమంటున్నది, ఏ ఒకటే ఒకటే దాంట్లో ఏం చేసిందంటే జూలై ఫస్ట్ నుంచి వాళ్ళకి అటెండెన్స్ వేయద్దు, యాప్లలో వాళ్ళ పేర్లు ఉండద్దని చెప్పడం జరిగింది. వారికి ఏదైనా ఒక న్యాయమైన కోరిక తీర్చిన తర్వాతనే వాళ్ళను ఇది చేయాలి కానీ జీవో వాళ్ళకి ఏం చెప్పకుండా జీవో చేయడం కరెక్ట్ కాదు కదా అని అనుకుంటున్నాం. అట్లానే మమ్మల్ని మాకు పని భారం బాగా అవుతుంది, రెండేసి యాప్లలో వర్క్ చేయడం, మళ్ళీ ఇంకేంటిది గవర్నమెంట్ స్కూళ్ళల్లో కంటే మా దగ్గర ఎక్కువ స్ట్రెంత్ ఉంటున్నది. అయినా కానీ మమ్మల్ని ఒక ఉద్యోగులుగా గుర్తించలేదు. మమ్మల్ని ఒక ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించి మాకు కూడా కనీస వేతనం ఇస్తే మేము ఇంతకంటే ఇంకా రెట్టింపు పని చేయడానికి కూడా ముందుకున్నాం.
నేను రాష్ట్ర అధ్యక్షురాలు, రాష్ట్ర కోశాధికారి, ఆఫీస్ బేరర్స్ మాత్రమే ఉండాలి. రాష్ట్ర అధ్యక్షురాలు కోశాధికారికి ఇచ్చిన తర్వాతనే ఆఫీస్ బేరర్స్ ఉండాలి. మిగతా వాళ్ళందరూ కూర్చోవాలి. ఆఫీస్ బేరర్స్ కూడా సైడ్ ఉండాలి. మన డైరెక్టర్ గారు మన కోసం మాట్లాడడానికి వస్తున్నారు. అందుకని అందరూ సైలెంట్ గా ఉండాలి. ఏదన్నా ఉంటే మేము మాట్లాడతాం. మేడం గారు మాట్లాడేదాకా మనం వినాలి. ఏమా మధ్యలో ఎవరు మాట్లాడొద్దు. అందరూ కూర్చోండి. కూర్చోండి.
నేను కూర్చోబెట్టా ఏమిటి మేము?